హలో ఎవ్రీవన్, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ ఇయర్ అయితే శ్రావణ మాసం ఫస్ట్ డేనే శుక్రవారం కూడా వచ్చేసింది. నేనైతే ఈ శుక్రవారం రోజున అయితే వరలక్ష్మి వ్రతం కూడా చేసేసుకుంటున్నానండి. ఈ పువ్వు ఐడియా ఉందా? కదంబ పుష్పం కదండి. నిజంగా ఈ పువ్వునైతే నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలాసార్లు అయితే వీడియోస్లో అయితే చూశానండి. లలిత అమ్మవారికి అయితే బాగా ఇష్టం కదా ఈ పువ్వు. మణిద్వీప వర్ణన వాటిలో కూడా ఈ పువ్వు గురించి అయితే ఉంటుంది. నేనైతే అనుకుంటూ ఉండేదాన్ని అయితే అలా అందరూ పూజ చేస్తుంది, నాకంటూ ఈ పువ్వు దొరుకుతుందా, నేను పూజ చేసుకోగలుగుతానా అని. ఈ ఇయర్ అయితే నాకు అదృష్టం వచ్చిందండి. నేను మా పిన్నిని అడిగాను. మా పిన్ని వాళ్ళకి దగ్గరలో ఉంటే వాళ్ళు ఏదో పని మీద వస్తూ వస్తూ అయితే నాకు పూజ టైంకి అయితే ఈ ఫ్లవర్స్ అయితే తెచ్చి ఇచ్చారండి. భలే హ్యాపీ అనిపించింది నాకు. నేను కూడా అమ్మవారి దగ్గర అయితే ఈ పువ్వు పెట్టుకోగలుగుతున్నానని అయితే. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే పూజ చేసుకుంటాను కదండి, దాని గురించి అయితే ఫుల్ అరేంజ్మెంట్స్ అన్నీ ముందే చేసుకున్నాను అండి, ఫ్లవర్స్ అవన్నీ కూడాను. Please subscribe my channel. Thank you.